Hi friends, welcome to V G S YouTube channel. చూడండి, నేను పుట్ట దగ్గరికి చదురుకుంటున్నాను. అక్షితలు, కుంకుమ, పసుపు, హారతి ఇవ్వడానికి పంచిపాలు అంటారు కదా అవి, గంట, అగరబత్తీలు, ఇంకా పువ్వులు, పువ్వులండి, ఇంకా చలివిడి, ఒత్తులు, వరిపిండి ముగ్గేస్తారు కదండి, వరిపిండి, రెండు ప్రమిదలు తీసుకెళ్ళాలండి. అక్కడ ఉంటాయో ఉండవో తెలియదు కదా, పుట్ట దగ్గర మనం ఒత్తులేసి వెలిగించుకోవడానికి ప్రమిదలు అనమాట. ఇంకా వడపప్పు, చిమిని, చలివిడేనండి. ప్రసాదం ఇవి పెడితే సరిపోతుంది. పాలుని, ఇంకా తేగలు, బురగంజు అవి వేస్తాము. గుడ్లు అయితే వేయద్దు వేయద్దు. ఆవు నెయ్యి, గంధము, దారపుండండి. పుట్ట చుట్టూ చుడతాం కదా, అందుకని దారం. ఇంకా పువ్వొత్తులు పువ్వొత్తులు కూడా తీసుకెళ్ళి పెట్టుకోవాలండి. ఇవండి సామాను మొత్తం నాగుల చవితి.